ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క 155వ జయంతి సందర్భంగా నర్సరావుపేట నడిబొడ్డులో ఉన్న మున్సిపల్ ఆఫీస్ ఎదురున్న మహాత్మా గాంధీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకి ఘనమైన నివాళి అర్పిస్తూ, ఈరోజు స్వతంత్రం తీసుకురావడంలో ఆయన పోషించిన పాత్ర ఈ భారతదేశం ఉన్నంతకాలం వరకు కూడా చిరస్మరణీయం. ఎంతోమందిని మరి ఆయన ఒకే మాట మీద ఒకే బాట మీద ఆ రోజున్న భారతదేశ ప్రజలందరినీ కూడా ఇన్ని భాషలున్నా, ఇన్ని ప్రాంతాలు వేరైనా, ఇన్ని భాషలు వేరైనా అందరినీ ఒకే మాట మీద భిన్నత్వంలో ఏకత్వం చేసి ఒకే మాట మీద ఒకే బాట మీద నడిపించిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఆయన భారతదేశానికే కాదు ప్రపంచానికే ఆయన అనుసరించిన మార్గం అహింసా మార్గం కానీ, సత్యమేవ జయతే కానీ, సహాయ నిరాకరణ ఉద్యమాలు కానీ ఇవన్నీ కూడా ప్రపంచ దేశాలకే ఆదర్శంగా నిలిచాయనేది వాస్తవం. ఆయన ప్రయాణించిన బాటలో దక్షిణాఫ్రికాకి స్వతంత్రం తీసుకురావడంలో నెల్సన్ మండేలా గారు కానీ, అట్లానే నల్ల జాతీయులకి అమెరికాలో స్వతంత్రం తీసుకురావడానికి మార్టిన్ లూథర్ కింగ్ గారు కానీ అనేక మంది ప్రేరణ పొంది మహాత్మా గాంధీ గారు ప్రయాణం చేసిన అహింసా మార్గంలో ప్రపంచ దేశాలు కూడా ఈరోజు ఆయనకు నిజంగా ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన భారతీయుడు అవటం మనందరి గర్వకారణం. భారతదేశంలో ఇంకా కూడా ఆయన తీసుకొచ్చిన గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు అమలు చేశారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి. అట్లానే విద్య మీద, వైద్యం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. ఇంకా అభివృద్ధి చెందాల్సింది చాలా ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా మరిన్ని కార్యక్రమాలు ఈ భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆయనకి ఘనమైన నివాళి అర్పిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.